Welcome to Vaartha. నేను దేవా. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్కు సంబంధించి అయితే మాత్రం హైకోర్టు స్టే విధించింది. దాదాపు 4 వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని అయితే మాత్రం ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మొదటి నుంచి కూడా బీసీలకు 42% ఇచ్చే ఎన్నికలకు వెళ్తామని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్కసారిగా ఇది ఒక షాక్ అని చెప్పొచ్చు. ఎలా చూస్తారు?
ఖచ్చితంగా షాక్ ఏం లేదు వాళ్ళకు తెలుసు, వాళ్ళకు క్లియర్గా ఉన్నారు, వాళ్ళు క్లారిటీ ఉంది వాళ్ళకు. మనం చేసింది కరెక్ట్గా లేదు, దేశంలో ఈ జీవోతో ఎవడు కూడా ఇవ్వలేదు, మనమే ఇస్తున్నామంటే ఎవడు ఎట్లా జడ్జి నమ్ముతాడా? జడ్జి చట్టం ప్రకారం చట్టమే లేదు, అది చట్టం తయారు కాకముందే జీవో ఇచ్చినాం, జీవో ఇచ్చి ఎలక్షన్కి పోతే జడ్జి ఊరుకుంటాడా? కాదని తెలుసు వాళ్ళకు. ఏదో మేము చేసినామని అనిపించుకోవాలా, ఈ దేశంలో ఎవడు చేయలేదు, రాహుల్ గాంధీ గారు చెప్తే రేవంత్ రెడ్డి గారు చేసింది చూసినామని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప అది ఏం లేదు. వాళ్ళ చేతిలో చాలా ఉన్నాయి. కామారెడ్డి డిక్లరేషన్ ఇది ఒకటేనా? మంత్రి శాఖ, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇవ్వండి, మిగతా మంత్రి పదవులు ఇవ్వండి, 42% బీసీలకు ఇస్తామన్నారు కదా, కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వండి, అవి ఏవి ఇవ్వకుండా బడ్జెట్ ఇవ్వండి, వాళ్ళు ఇస్తాన బడ్జెట్ ఇవ్వండి, కాంట్రాక్ట్ రిజర్వేషన్ ఇవ్వండి, అనేక అంశాలు ఉన్నాయి కదా. ఏం చేయకుండా ఇది చేసినామంటే ఎవరు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు తెలంగాణ వాళ్ళు.
అంటే కేవలం జీవో ఆధారంగానే ఎన్నికలకు వెళ్ళటం కరెక్ట్ అని అయితే మాత్రం హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎట్లా చూస్తారు?
మేము మొదటి నుంచి చెప్తున్నాం కదా, మేము చూసేదేమో నిన్న చెప్పినాం, మొన్న చెప్పినాం, వాళ్ళు జీవో ఇష్యూ చేసిన నుంచి చెప్తున్నాం, చాలా తప్పు, వీళ్ళు తప్పు చేస్తున్నారని. కనుక ఇవన్నీ ఎవరు నమ్మరు, 100% ఎవరు నమ్మరు.
అంటే బీసీల నుంచి వ్యతిరేకత వస్తుందంటారు దీని మూలంగా?
ఖచ్చితంగా రగిలిపోతున్నారు, అటు రైతులు రగిలిపోతున్నారు, ఇక్కడ మహిళలు రగిలిపోతున్నారు. ఇప్పుడు బీసీలకు ఆశ చూపించి లక్కీ డిప్ చేపించి వాడు వచ్చే మంది ఎంపీ అవుతాడు, జడ్పీ చైర్మన్ అవుతాడు అనుకున్నాడు, అందరు ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి.